చిన్నపాటి వర్షానికి అమరావతి పరిధిలోకి నీళ్లు వచ్చేస్తున్నాయి, అది మునిగిపోతుంది, మళ్ళీ మోటార్లు పెట్టి తోడాల్సి వస్తూ ఉంది అని చెప్పి ప్రజలందరూ కూడా చాలా దాని మీద బాధపడుతూ ఉన్నారు. ఏమవుతుందో దాని ఫ్యూచర్ ప్రాజెక్ట్ ఏంటి, వేల కోట్లు ఖర్చు పెడుతూ ఉన్నారు కదా అని. కానీ కొన్ని పార్టీలకు, కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళకు ఏదో కింద ఉత్తరేణి పుల్లలతో గుచ్చిన దానికంటే ఇంకా దారుణంగా మంట ఉన్నట్టుంది, మండిపోతూ ఉన్నట్టుంది. నిజాలు మాట్లాడుతూ ఉంటే, నిజాలు చూపెడుతూ ఉంటే మునిగిపోయింది అంటారు, మునిగిపోయింది అంటారు. మీ మొహాలు మునిగినాయా? మునిగిపోకపోతే అడిగిపోయి లైవ్ ఇచ్చి చూపెట్టండి అయ్యా. ఏమనంటే చెత్త చెత్త కారణాలు, జగన్ ఇల్లు మునిగిందా, చంద్రబాబు ఇల్లు మునిగిందా అని చెప్పి చెత్త చెత్త కారణాలు కూడా చూపెడతారు. ఈ క్రమంలో వీళ్ళ పత్రికలు పట్టుకొని కానీ తిరుగుతూ ఉన్నారు. వీళ్ళు మునగలేదని చూపెడితే ఎట్లా మునిగిందో చూడండి అని చెప్పి వీడియోలు, సోషల్ మీడియా యుగం కదా. అండ్ అమరావతిలో నీళ్ళు వచ్చాయని చెప్పి ఫోటోలు చూపెడితే కొందరి మీద కేసులు పెడుతూ ఉన్నారు. ఇంకా మరి ఇవన్నీ ఇట్లున్నప్పుడు అందులో నీళ్లు రాలేదన్నది నిజమైతే అర్ధరాత్రి 1 గంటకు మంత్రి నారాయణ గారు ఆ రాజధాని ఆ గ్రామాల పరిధిలోకి వెళ్ళి ఒక దగ్గర కొండవీటి వాగు వెళ్ళే ఆ కాలువలో మట్టి అడ్డపడింది అని 20 ప్రొక్లైనర్లు పెట్టి ఏకధాటిగా రాత్రంతా ఎందుకు పని చేస్తున్నారు? పని చేయించడమే. తర్వాత నారాయణ గారు మీడియాతో మాట్లాడి ఏం చెప్పారు? మంత్రి గారు అదే అర్ధరాత్రి మీడియాతో మాట్లాడి ఏం చెప్పారు? కొండవీటి వాగు పోయే దగ్గర దానికి ఆ పోయే క్రమంలో వెస్ట్ బైపాస్ దగ్గర ఒక బ్రిడ్జి కట్టాం, దానికి ఆ పక్క ఈ పక్క కొండవీటి వాగు వాటర్ పోయేకని చెప్పి ఏర్పాట్లు చేసాం. అది 24 అడుగులు లోతుంది అక్కడ నీళ్లు పోయేకి, అదంతా మట్టితో పూడకపోయింది. ఆ కొండవీటి వాగు అనేది వెనక్కి తన్నింది. వెనక్కి తన్నిందో ముందుకు తన్నిందో ఎవరికి తెలుసు? జనరల్గా ఈ టెక్నికాలిటీస్లు ఎవరికి తెలుస్తాయి? టెక్నికాలిటీస్లు ఎవరికి తెలుస్తాయి? వెనక్కి తన్నిందో ముందుకు తన్నిందో పక్కకు తన్నిందో ఎక్కడ తన్నిందో. నీళ్ళైతే మరి ఉన్నాయి కదా, ఉన్నాయని మంత్రి గారు అంగీకరించినట్లే కదా. ఆ నీళ్లు పోలే, అవి వెనక్కి తన్నాయి, అందుకని ఈ నీళ్లు కానీ ముంపేం కాదు అంటే ఇట్లా ఏదో కారణం. ఓ వాన ఎక్కువ పడిచింది కాబట్టి నీళ్ళు వచ్చినాయి అని అనలేం కదా. వాన ఎక్కువ పడింది కాబట్టి నీళ్ళు వచ్చినాయి, ఎండల కాలం వచ్చి చూడండి నీళ్లు ఉంటాయేమో అని చెప్పి అంటాము. అట్లా కాదు కదా, కారణాలు కాదు. అల్టిమేట్గా అవుట్పుట్ ఏంటి ఇక్కడ? నీళ్ళు ఉన్నాయి. అదే కదా మంత్రి గారు కూడా అంగీకరించింది. అందుకే కదా అర్ధరాత్రి అప్పుడు అన్ని ప్రొక్లైనర్లు పెట్టి పనులు చేపిస్తూ ఉన్నది. ఏం వీళ్ళ సొంత ఇంటి వ్యవహారాలు లేక దీన్ని ఏమన్నా అంటే తట్టుకోలేకుండా ఉన్నారు అసలు, జీర్ణించుకోలేక ఫ్రస్ట్రేట్ గురై ఏదో కింద మంట పెడితే ఎగిరినట్లు ఎగురుతూ ఉంటారు. ఏమనుకుంటున్నారు మరి దీని గురించి ఏమైనా మాట్లాడితే కేసులు అంటారు, అది అంటారు, ఇది అంటారు. అదేమంత ప్రత్యేకమా? అదేమైనా రాష్ట్రం వీళ్ళ ఇంట్లో సొమ్ము పెట్టి కట్టుకుంటే కట్టుకోండి, నీళ్ళలో కాకుండా సముద్రంలో కట్టుకోండి, కానీ జనం సొమ్ము కదా. మళ్ళీ దానికి ఉల్టా జనాన్ని ఏం మాట్లాడితే ఎట్లా కుదురుతుంది?